राधा रानी की जय, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద. రాధాకృష్ణ లీలలు అనే గంగా ప్రవాహంలో మునకలు వేస్తూ మన మనసులని మన హృదయాలని పునీతం చేసుకోవడం కోసం స్వాగతం పలుకుతున్నాను. అప్పుడు ఉద్ధవ్ అచేతనంగా ఉన్న రాధారాణిని సమీపించి శ్రీకృష్ణుడు పంపినటువంటిది భగవానుడు ధరించినటువంటి పుష్పమాల కృష్ణయ్య చెప్పిన విధంగా ఉద్ధవుడు రాధారాణి నాసిక దగ్గర ఉంచాడు. ఆ పుష్పమాలలోని కృష్ణ భగవాన్ స్పర్శ పరిమళం రాధాదేవిలో చలనాన్ని జాగృతిని కలిగించింది. రాధాదేవి కళ్ళు తెరిచి చూసింది. ఉద్ధవ్ రాధారాణి సమీపంగా కూర్చుని రాధాదేవిని దర్శనం చేసుకుంటున్నాడు. రాధాదేవి చెల్లెలు రాధాదేవికి సపర్యలు చేస్తున్నారు. ఉద్ధవ్ రాధాదేవితో తాను మధుర నుండి శ్రీకృష్ణుడు పంపగా వచ్చానని చెప్తాడు. కృష్ణ భగవానుని పేరు వినగానే రాధాదేవి కళ్ళు అశ్రు పూరితమైనాయి. ఒక విధంగా బాధ, ఒక విధంగా ఆనందాన్ని, రెండు రకాల అనుభవాల్ని రాధాదేవి పొందింది. ఉద్ధవుని చూసి కృష్ణయ్యను చూసినంతగా రాధాదేవి మనస్సు ఆనందించింది. అప్పుడే ఒక భ్రమరం వచ్చి కిషోరీదేవి చరణాల దగ్గర కూర్చుంది. ఎప్పుడైతే ఆ నల్లటి భ్రమరం వచ్చి రాధారాణి చరణాల దగ్గర కూర్చుందో, రాధారాణి చెల్లెలందరూ కూడా వచ్చి దానిని తరిమివేయడానికి చూస్తున్నారు. సఖులందరూ కూడా ఆ భ్రమరాన్ని వక్ర దృష్టితో చూస్తున్నారు. అప్పుడు ఉద్ధవ్ వారిని ఆ భ్రమరం వంక అలా ఎందుకు అటువంటి దృష్టితో చూస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు గోపికలు ఉద్ధవ్తో అంటారు, ఎలాగైతే నీకు మాటలు చెప్పి నచ్చచెప్పి సంజాయించి మాకు నచ్చచెప్పడానికి నిన్ను పంపించాడో అదేవిధంగా ఈ భ్రమరాన్ని కూడా ఆయనే పంపించాడు అంటారు. అప్పుడు ఉద్ధవ్ అంటాడు, అలా ఎలాగా గోపికలు, ఈ భ్రమరాన్ని కృష్ణయ్య పంపడం ఏమిటి అంటాడు. ఉద్ధవ్తో గోపికలు అంటారు, ఇది నల్లదే, కన్నయ్య నల్లవాడే. అందరూ నల్లవాళ్ళు ఒకేలాగా ఉంటారు, ఒకే విధంగా ఆలోచిస్తారు, ఒకే విధంగా ప్రవర్తిస్తారు, మోసం చేస్తారు. అందుకే హే రాధే, సావధానంగా ఉండు. ముందు వీళ్ళు ఈ నల్లటి వాళ్ళు వస్తారు, నీ పాదాల దగ్గర కూర్చుంటారు, నిన్ను ప్రాధేయపడతారు, విలపిస్తారు, నిన్ను ఒప్పిస్తారు, మెప్పిస్తారు, ఆ తర్వాత మోసం చేస్తారు. నువ్వు ఎప్పుడైతే వీళ్ళని సొంత వాళ్ళగా భావిస్తావో, ప్రేమిస్తావో, అప్పుడు వాళ్ళు నిన్ను మోసం చేసి నిన్ను వదిలేసి వాళ్ళ త్రోవను వాళ్ళు వెళ్ళిపోతారు.
గోపికలు భ్రమరంతో కూడా అంటున్నారు, హే భ్రమరమా, నీకు కృష్ణయ్యకు స్నేహం 2-3 రోజులది, కానీ మాది జీవితాంతం నుంచే ఉన్నది. మాకు బాగా తెలుసు ఆ నల్లనయ్య మోసం చేయడంలో ఎంత పారంగతుడో, ఎంత చతురుడో. ఆ నల్లనయ్యని గురించి మాకు బాగా తెలుసు. ఈరోజే కాదు, ప్రతి అవతారంలో ఆయన ఇదే పని. కాబట్టి హే భ్రమరమా, నువ్వు ఆ నల్లనయ్యతో నెయ్యం చేయకు. ఈ విధంగా ఏది దొరికితే దానితో వాళ్ళు వార్తాలాపన చేస్తూనే ఉన్నారు. అది చలనమున్న వస్తువా, చలనం లేని వస్తువా, మనిషో పశుపక్షాలో, తరులో గిరులో, పూపొదరిల్లో, తీగలో, ఏ గోపికకి సమీపంగా ఏది ఉంటే దాంతో వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతూ సంభాషిస్తూనే ఉంటారు. వాళ్ళు ఏమి సంభాషిస్తూ ఉంటారంటే కేవలం కృష్ణయ్య గురించే, కృష్ణయ్యతో మాట్లాడుతున్నట్టుగానే వాళ్ళు భావిస్తారు. ఇదే విధంగా ముచ్చటిస్తూ ఉంటారు. ఈ విధంగా ఉద్ధవ్ ఆ గోపికలు మాట్లాడేటటువంటి సంభాషణలు వింటూ కృష్ణ ప్రేమను చూసి వినోదిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. ఆ ప్రేమలో తాను కూడా లీనమవుతున్నాడు. ఏ కృష్ణ భగవానుడి నోటి వెంట ఆ గోపికల గురించి సదా వింటూ వచ్చాడో ఆ గోపికల ప్రేమను నేడు దర్శించుకుంటున్నాడు, ప్రత్యక్షంగా చూస్తున్నాడు ఉద్ధవ్. అప్పుడు గోపికలతో ఉద్ధవ్ అంటాడు, నేను మధురకు వెళ్ళాలి, నా కోసం కృష్ణ ఎదురు చూస్తూ ఉంటాడు. మీరు కృష్ణయ్యకి ఏమైనా సందేశం పంపించాలి అనుకుంటే నాతో చెప్తే నేను కృష్ణయ్యకు చేరవేస్తాను అంటాడు. అప్పుడు గోపికలందరూ ఉద్ధవ్కు నమస్కరిస్తూ, మా దగ్గర ప్రత్యేకంగా పంపించడానికి సందేశాలు ఏమీ లేవు, కానీ ఒక విషయం మాత్రం మా కన్నయ్యకు చెప్పండి. ఈరోజు వ్రజభూమి కృష్ణుడు లేకుండా శూన్యమైంది, మా జీవితాలు కూడా శూన్యమైనాయి. హే కృష్ణ, నువ్వు మధురకు వెళ్ళేటప్పుడు తిరిగి వస్తానని ఏదైతే మాట ఇచ్చావో ఆ మాటకి మా ప్రాణాలన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. ఆ మాటల వల్లనే మా ప్రాణాలు నిలబడి ఉన్నాయి. మాకు వస్తానని మాట ఇచ్చి వెళ్ళావు కాబట్టి నువ్వు తప్పక వస్తావనే నమ్మకంతో మేము జీవిస్తూ ఉన్నాము. నీకోసం ఈ జీవితం ఉన్నంతకాలం నువ్వు వస్తావని నిరీక్షిస్తూ ఆ నిరీక్షణలతోనే మేము మా జీవితాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు సాగిపోతాము అని ఈ మాట మాత్రం కన్నయ్యకు తప్పకుండా చెప్పండి అని చెప్తారు గోపికలు. ఉద్ధవ్తో గోపికలు అంటారు, మీరు కనుక కృష్ణయ్యను ఒప్పించి ఈ వ్రజభూమికి తిరిగి తీసుకువచ్చి కన్నయ్యతో మాకు కలయికను కలిగిస్తే కనుక హే ఉద్ధవ్, నీకు మాట ఇస్తున్నాము, మేము కృష్ణయ్య వలె నిన్ను కూడా పూజిస్తాము, కృష్ణయ్య వలె నిన్ను కూడా ఆజన్మాంతము పూజిస్తాము. హే ఉద్ధవ్, నీకు మాట ఇస్తున్నాము, మేమందరము నిన్ను ఆజన్మాంతం భగవంతునిలాగా పూజిస్తాము. ఒక్కసారి కనుక నువ్వు మా కన్నయ్య దర్శనం మాకు కలిగిస్తే చాలు అంటారు Gopika లు. మిలా దో శ్యామ్ సే ఉదో तेरी गुण हम भी गाएंगे, मिला दो श्याम से उदो, तेरी गुण हम भी गाएंगे। राधा रानी की जय, गोपाल कृष्ण भगवान की जय, हरि गोविंद।